తీవ్ర పెను తుఫాను Thane తరుముకొస్తోంది. పుదుచ్చేరికి సమీపంలో కేంద్రీకృతమై ఉన్న Thane ఏ క్షణమైనా తీరం దాటే అవకాశం ఉన్నట్లు తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ప్రస్తుతం పుదుచ్చేరి, చెన్నైలో ఈదురుగాలులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. తుఫాను ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తా, రాయలసీమలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. తీరం వెంబడి గంటకు నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఈ వేగం నూట ముప్పై ఐదు కిలోమీటర్లకు సైతం పుంజుకోవచ్చు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, రాగల ఇరవై నాలుగు గంటల వరకు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్రంలోని అన్ని ఓడరేవుల్లోనూ మూడో నెంబరు ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. తీర ప్రాంతంలో మీటరు నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగసిపడే అవకాశం ఉంది. Thane తీరం దాటిన తర్వాత ఆ ప్రభావం పన్నెండు గంటల వరకు ఉంటుందని, ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక Thane గమనానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరరావుని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరరావు, Thane తుఫాను ఎప్పుడు తీరం దాటవచ్చు? దాని ప్రభావం ఎలా ఉండబోతోంది? ప్రస్తుతం మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
రవీందర్, Thane పెను తీవ్ర పెను తుఫాను తుఫాను తీరానికి మరింత దగ్గర అవుతుంది. ప్రస్తుతం ఇది పుదుచ్చేరి ప్రాంతానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విశాఖ వాతావరణ కేంద్రం అందిస్తున్న వివరాల ప్రకారం మరి కొద్ది సేపట్లో ఇది పాండిచ్చేరికి దక్షిణ ప్రాంతంలో తీరాన్ని దాటే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికే సముద్రంలో పెను తుఫాను ప్రభావంతో ఆ ప్రభావం తమిళనాడు తీరంతో పాటు మన రాష్ట్రంలోని తీరం కూడా కనిపిస్తుంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఎక్కువగా ఈ ప్రభావం కనిపిస్తుంది. అయితే తీరాన్ని దాటే సమయంలో ఈ ప్రభావం మరింత ఎక్కువగా ఉండొచ్చని వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఆ దక్షిణ కోస్తా జిల్లాలటువంటి ప్రకాశం, నెల్లూరు, అలాగే రాయలసీమ, చిత్తూరు జిల్లాల్లో కూడా తీవ్రమైన బలంగా గాలులు వీస్తున్నాయి. ఆ ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా అదే స్థాయిలో గాలుల ప్రభావం కొనసాగుతుంది. ఉత్తర కోస్తా కంటే కూడా దక్షిణ కోస్తాలో ఎక్కువగా గాలుల వేగం ఉంది. అయితే తుఫా పెను తుఫాను తీరానికి దాటిన దాటే సమయంలో గాలుల తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రధానంగా తీరాన్ని దాటే సమయంలో పుదుచ్చేరి, నాగపట్నం ప్రాంతాల్లో దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలుపుతుంది. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా మన రాష్ట్రంలోని దక్షిణ ప్రాంతంలో కూడా డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంటుంది నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఆ ప్రాంతాల్లో. అలాగే ఉత్తర కోస్తా జిల్లాలో కూడా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశాలు ఉంటాయి రవీందర్. అలాగే ఇప్పటికీ సముద్రంలో అల్లకల్లోల పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. రెండు రోజుల నుంచి కూడా ఈ తుఫాను ప్రభావంతో అల్లకల్లోల పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక పెను తుఫాను తీరం దాటే సమయంలో మరింత అల్లకల్లోల పరిస్థితులు కొనసాగే అవకాశం ఉండొచ్చు. ఇప్పటికీ అన్ని ప్రధాన పోర్టుల్లో కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇవి కొనసాగుతూ ఉన్నాయి. మరికొద్ది సేపట్లో సముద్రంలో ఆ అలల తీవ్రత గానీ ఉధృతి గానీ మరింత పెరిగినప్పుడు ఆ ప్రమాద హెచ్చరికలను కూడా పెంచుకుంటూ వెళ్లే అవకాశం ఉంటుంది. ఇక మత్స్యకారులకు మాత్రం అవే సూచనలు కొనసాగుతూనే ఉన్నాయి. సముద్రంలోకి ఎవరూ వేటకు వెళ్ళవద్దని చెప్తున్నారు. ఆ జాతీయ సంస్థలు అంచనా వేస్తున్న ప్రకారం కూడా సముద్రపు అలల ఉధృతి మరికొద్ది సేపట్లో తీరాన్ని దాటే సమయంలో ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఇక తీరాన్ని దాటే సమయంలో ప్రభావాలకు వస్తే ఇప్పటికైతే పెను తుఫాను ప్రభావం చెప్పుకోదగ్గ స్థాయిలో అయితే కనిపించలేదు. తీవ్రమైన పెను తుఫాను స్థాయిలో వర్షాలు దక్షిణ కోస్తాలోనూ కురవలేదు. నెల్లూరు నెల్లూరు ప్రకాశం, చిత్తూరు జిల్లాలో కూడా జల్లులతో కూడిన కొద్దిపాటి వర్షాలు కురిశాయి. అలాగే గాలులు కనిపిస్తున్నాయి. అయితే ముందు ముందు మరి మరి కొద్ది సేపట్లో తీరాన్ని దాటుతుంది కాబట్టి వర్షాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి రవీందర్. అయితే ఇప్పటికే అన్ని జిల్లాల్లోనూ తీర ప్రాంత జిల్లాలన్నింటిలోనూ యంత్రాంగాన్ని అందరినీ అప్రమత్తం చేశారు. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాలకు చిత్తూరు జిల్లాలకు సంబంధించి తీరాన్ని ఆనుకుని ఉన్నటువంటి మండలాలన్నింటిలోనూ ప్రత్యేక అధికారులను ఏర్పాటు చేశారు. వారందరితోటి ఎప్పటికప్పుడు సమన్వయంగా వ్యవహరిస్తూ పరిస్థితిని అంచనా వేస్తున్నారు. ఇప్పటికైతే ఆ స్థాయిలో నష్టం అయితే కనిపించలేదు. ముందు ముందు ఎలా ఉంటుందన్న పరిస్థితిని అంచనా వేస్తూ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి అందరినీ క్షేత్రస్థాయిలోనే ఉంచారు. మరికొద్ది సేపట్లో తీరాన్ని దాటే అవకాశం ఉండడంతో